దీనికి ఒక నిర్ణయం చేయటం జరిగింది పిల్లరా. కనుక ఈరోజు మనం అందరం కంచెలో ఉన్నాం. ఎక్కడున్నాం? కంచె. దేవుడు ఉన్నాడు. మీకు ఏ కష్టం వచ్చినా దిగులు పడవాకండి. సంఘం ఉంది ప్రార్థన చేయటానికి, దైవజనులు ఉన్నారు ప్రార్థన చేయటానికి, పాస్టమ్ గారులు ఉన్నారు ప్రార్థన చేయటానికి, సువార్థికులు ఉన్నారు, ఇంకా మనకి పరిచారకురాండ్రు ఉన్నారు. వాళ్ళైతే మామూలుగా లేడిపోయినట్టు పోతారు. లేళ్ళు ఉంటాయి, ఆ దుప్పులు లేళ్ళు అవి పరిగెత్తినట్టు చెంగు చెంగును పోతారు. పోతా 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 పాస్టమ్ గారిని కాసేపు ఊపిరాడినీరు, నన్ను కాసేపు ఊపిరాడినీరు, ఊపిరాడకుండా పోతారు వాళ్ళు. వెళ్ళి చక్కగా పరిచారకురాండ్రు మన సంఘాల్లో కుటుంబాలను దర్శించి ప్రార్థన చేసి వస్తూ ఉంటారు. నేను అనుకుంటాను వాళ్ళు ఒక వరం అనుకుంటాను నేను. ఏంటంట అదేంటో తుఫాన్లో కూడా ఎప్పుడన్నా చాలయ్యా ఆగుతానులే అనరు వాళ్ళు, పోతానే ఉంటారు వాళ్ళు. తుఫాన్ అయినా పోతా ఉంటారు, వర్షమైనా అవసరమైతే తడిసి వచ్చి పాస్టమ్ గారు తడిసాం ఓ సీరే అంటారు పాస్టమ్ గారిని. అంటే వాళ్ళకి ఒక ధైర్యం, ఇంటికి వెళ్తే పాస్టమ్ గారు తడిసిన తడి బట్టలు తేలినా మాకు పాస్టమ్ గారు ఉందిలే కొండ అనుకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళ రోషం చెబుతున్నాను. వాళ్ళు ఏమైనా కుర్రపిల్లలు అనుకుంటున్నారు ఏంది? కుర్రోళ్ళేం కాదు, పొళ్ళు ఊడిపోయిన మొత్తం. స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఒక్క పన్ను లేదు పిల్లరా, అది వయసు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభునందు జ్ఞాపకం చేస్తున్నాను.